అసలు తిరుమల గోవిందుడికి ఎన్ని పేర్లున్నా ఏడుకొండలవాడా అనే ప్రతి సామాన్య భక్తుడు కీర్తిస్తాడన్నటువంటి విషయం మనకు తెలుసును. కారణం, యజ్ఞ విష్ణువు యొక్క 7 అంగాలు 7 కొండలయ్యాయని కృష్ణ యజుర్వేదంలోని మైత్రాయణి శాఖ 6వ ప్రపాఠకం యజ్ఞ దేవోభవయ అనే మంత్రం తెలుపుతోంది. దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి నిత్య సేవల్లో వేద పండితులు సుప్రభాతం పాడుతారు అన్నటువంటి విషయాన్ని కూడా ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి పని లేదు. నిత్యం శ్రీవారి కొలువులో 4 వేద పఠనాలు గర్భాలయంలో నిరంతరాయంగా సాగుతూనే ఉంటాయి. స్వామివారి సహస్రనామావళి పూజలో వేద వైద్య అనేటువంటి వేదముల చేత తెలియచేయబడినటువంటి వాడా అన్నటువంటి స్వామివారి విషయం వెంకటేశ్వర స్వామి ప్రకటించుకున్నాడు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నా. వెంకటేశ్వర స్వామిని వ్యాస భగవానుడు ఈ రకంగా వివరించినాడు. వేద వేద్యహానని స్వామివారి సహస్రనామాలలో, అంటే సహస్ర దీపాలంకరణ సేవలో గాన నివేదన వాద్య సేవ కన్నా ముందు జరిగే వేద పారాయణే స్వామివారికి ఊంజల సేవకు పరిపూర్ణత తెస్తోందని వైఖానస భగవత్ శాస్త్రం తెలుపుతున్నటువంటి విషయం కూడా వేద పండితులకే కాక పురాణ పురుషులకు, ఆచార్య దేవులకు, పీఠాధిపతులకు తెలియని విషయమేమి కాదు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కన్నుల పండుగగా జరిగేటువంటి వారోత్సవాలలో వేద మంత్రాలే వైఖానసులు, వేద శిరోమణులు చదువుతున్న విషయం కూడా ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి పని లేదు. నయన మనోహరమైనటువంటి శుక్రవార అభిషేకం, వేదంలోని పంచోపనిషత్తులు, శ్రీ భూ నీళా సూక్తులు, శాంతి మంత్రాలు లేకపోతే పరిపూర్ణమయ్యేటువంటి పరిస్థితి కొండ మీద లేనే లేదు. వేదాలకున్నటువంటి ప్రాశస్త్యత ఇది. కలియుగంలో ఇప్పుడు ప్రతిరోజు తొలి సేవకు శ్రీకారం చుట్టే చతుర్ముఖ బ్రహ్మగారు, అంటే చతుర్ముఖ బ్రహ్మ తలుపులు తీయంగానే, గుడి తలుపులు తీయంగానే నిరంతరం 4 వేదాలను 4 ముఖాలతో పారాయణ చేస్తారు అన్నటువంటిది మనకందరికీ ఉన్నటువంటి నమ్మిక, నిజం. అందుకే సుప్రభాత తీర్థానికి బ్రహ్మతీర్థం అన్నటువంటి పేరు కూడా ఉన్నది. తిరుమల దాన శాసనాలు చూస్తే వేదపారాయణ నిత్యం దేవాలయంలో జరగాలని, అందువల్ల నిత్యాభివృద్ధి తిరుమలకు జరుగుతుందని ఎందరో దానములు సమర్పించినారన్నటువంటి విషయం కూడా ప్రత్యేకించి గణించాల్సినటువంటి అవసరము లేదు. ఈ వేదం పదపాఠం, గ్రమపాఠం, జటాపాఠం, ఘనపాఠం ఈ 4 ప్రసిద్ధిలో ఉన్నవి అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ స్వామివారి సేవలో క్రమపాఠాన్ని, ఘనపాఠాన్ని నిరంతరం పట్టిస్తూ ఉంటారు. ఇదేదో ఈ అధికారి వచ్చినప్పుడు కాకుండా వందల వేల సంవత్సరాలుగా స్వామివారు స్వయంభూగా ఈ వెంకట క్షేత్రంలో వచ్చినప్పటి నుంచి కూడా జరుపుతున్నటువంటి ఆచారం. పైగా తిరుమల తిరుపతి దేవస్థానమే 6 వేద పాఠశాలలను తిరుమల ధర్మగిరిలో, హైదరాబాదు కీసరగుట్టలో, నల్గొండలో, కోటప్పకొండలో, ఐభీమవరంలో, విజయనగరంలో నిర్వహిస్తున్నది వేదాధ్యయాన్ని పెంచాలన్నటువంటి ఉద్దేశంతో. 120 సంవత్సరాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర వేద పాఠశాలను నిర్వహిస్తున్నది. మన తిరుమల తిరుపతి దేవస్థానమే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులలో వేద విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పినటువంటి సంగతి కూడా అందరికీ కూడా తెలుసును. కానీ ఈ రోజున జరపాలని అనుకున్న ఆ అధికారి నిర్వాకం ఏంటి? సాక్షాత్తు పూర్వ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి పివిఆర్కే ప్రసాద్ గారు తాను రాసినటువంటి నాహంకర్త అన్నటువంటి పుస్తకంలో ఎప్పుడెప్పుడు వేద పండితులకు సంభావన పెంచామో అప్పుడప్పుడు హుండీ ఆదాయం పెరిగిందని గణాంకాలతో సహా నాహంకర్త పుస్తకంలో ఆయన వివరించటం జరిగారు. వేద పారాయణ పథకం అభివృద్ధి చేయటానికి చాలా అభివృద్ధి జరగాలని ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేద పారాయణ కోసమని 700 పోస్టులను సృష్టించి ఎండోమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా మంజూరు చేయటం కూడా జరిగింది. కానీ మేము ఓడిపోవటం తరువాత ఆ పోస్టుల నియామకం ఏమైందో కూడా ఎవరికి తెలియకపోగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో దాదాపు 56 మంది వేదపారాయణదారులుంటే చాలా మంది రిటైర్ అయిపోవటమో లేదా చనిపోవటమో జరిగింది. దాదాపు 27కు పైగా పోస్టులు పెంచకుండా ఆ 56ఇంటిలోనే ఇంకా కూడా ఖాళీలు ఉన్నాయి. వాటిల్ని భర్తీ చేసేటువంటి కార్యక్రమమే ఈ ఏడాది పాటు జరగకపోవటం కూడా చాలా బాధ కలిగించే విషయం.